ఏళ్ళైనా వాళ్ళు పెళ్లిళ్ళు ఎందుకు అవ్వట్లేదు ఇప్పుడు తొందరగా? 30 ఏళ్ళైనా 40 ఏళ్ళ వరకు వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు లేట్ మ్యారేజెస్కి చాలా కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే పిల్లలు చాలా బిజీ అయిపోయారు. Jobs, projects, works, so time అంతా కొలాప్స్ అయిపోతుంది. కానీ మరి కెరియర్ ఏమవుతుందని వాళ్ళు ఆలోచించుకోవట్లేదు.
కెరీర్ కోసమే ఆలోచిస్తున్నారు కదా, పెళ్లి ఆలోచిస్తున్నారు.
కెరియర్ అంటే మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలి కదా. సో కెరియర్ అంటే డబ్బు పరంగా సంపాదిస్తున్నారు, కానీ లైఫ్లో సెటిల్ అవ్వాలి, మంచి పార్ట్నర్ ఎంచుకుందాము, ఇన్ టైంలో పెళ్లి చేసుకుందాము అని ఆలోచన ఉన్నా కానీ ఏమైతుందంటే కోరికలు పెరిగిపోయినాయి. సో సొసైటీలో ఎన్నో రకాలుగా చూస్తున్నారు కాబట్టి అలా ఉండాలి, ఇలా ఉండాలి అంటే మనకు తగ్గట్టు చూసుకుందాం అనే దానికంటే కూడా ఇంకా కోరికలు పెరిగిపోయి ఏమైతుందంటే ఇంకా బెటర్గా ఉండాలి, ఇంకా బెటర్గా ఉండాలి.
తీరిక లేదని.
మ్యాట్రిమోనీని అప్రోచ్ అయినా ప్రొఫైల్స్ పెట్టినా కానీ కోరికలు పెరిగిపోయి ఉన్నాయి బాగా. ఇంకా బెటర్ రావాలి, ఇంకా బెటర్ రావాలి, టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు.